మీకు మరో విషయం చెప్తున్నాను. మనకి ఈ ఆయిల్ గ్రీస్ అనేది వైట్ బట్టలకి, కలర్ బట్టలకి అన్నింటికి కూడా ఇది సింగిల్గా చేసే పని ఏంటిది అంటే, గ్రీస్ అంటే మనము షటర్లు ఉంటాయి కదండి, షాపులు ఉన్న వాళ్ళకైతే షటర్లు ఉంటాయి కదా, వాటి ఆయిల్ ఉంటుంది కదా, షటర్లు అది గ్రీస్ ఆయిల్. గ్రీసు కొంతమందికి బైక్ నడిపిస్తారు, కార్ నడిపిస్తారు, అలాంటి వాటికి కూడా ఆయిల్ అంటుతుంది. ఆ గ్రీస్ ఆయిల్ కూడా మనం కేవలం దీంతో ఒక్కదాంతో మాత్రమే మనం క్లీన్ చేసుకోవచ్చు. ప్లస్ మరొక విషయం చెప్తున్నాను, మీకు ఎవరికైనా పెన్ను మరకలు, చాలామంది స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు, సార్లు, టీచర్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు జేబులో పెట్టుకున్నప్పుడు పెన్ను ఇంకు, పెన్ను కారిపోతుందండి, పెన్ను కక్కిపోతుంది అంటారు. అలాంటప్పుడు మనము దీన్ని కూడా మనం యూజ్ చేసేస్తే 80% వరకు దీంతో మనం క్లీన్ చేస్తే, ఆ తర్వాత వచ్చేసి 20, మిగతా 20% ఇదిగోండి, ఇది వైట్ క్లాత్ స్టెయిన్ అనేది ఒక సెకండ్లో తీసేస్తుంది లాస్ట్ 20%ని. దీంతో 80% వరకు మనము పెన్ను ఇంకు మరకని 80% వరకు తీసుకోవాలి. అది వైట్ కానివ్వండి, కలర్ కానివ్వండి, ఓకే. కానీ అదే వైట్ క్లాత్ అయిందనుకోండి, వైట్ బట్ట, వైట్ షర్ట్ అయిందనుకోండి, దానికి మిగతా 20%కి మనం ఏమి ఉపయోగించాలంటే వైట్ క్లాత్ స్టెయిన్ వరకు ఉపయోగించాలి, వైట్ బట్టకి మాత్రం. సేమ్ అదే 20% దీంతో 80% చేసాము, అది కలర్ క్లాత్ అయింది. మరి అలాంటప్పుడు మన కలర్ బట్టలకి ఏం చేయాలి? మరి మిగతా 20% అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ HP05 chemical అండి. ఇది HP05 chemical. దీన్ని మిగతా 20%కి ఉపయోగించాలి. ఆ తర్వాత దానిపైన బూస్టర్ పౌడర్ ఉంటుంది. ఇది బూస్టర్ పౌడర్. ఇది వేయడం వల్ల ఈ రెండు మిక్సింగ్ అనమాట. ఇవి 20%, మిగతా 20% కలర్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా మనకు ఈ HP05 plus booster powder అనేది మిగతా 20%ని మనకు కలర్ డ్యామేజ్ కాకుండా మన కలర్ బట్టల పైన అంటిన ఇంకు మరకలని క్లీన్ చేస్తాయి. ఓకే.